హాయ్ అండి, మరొక కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసిన. ఈసారి అయితే పట్టు శారీస్ అనమాట. ఇంకోటి ఏంటంటే మొన్న అయితే వీడియో తీసిన ఒక 5 డేస్ బ్యాక్, అప్పుడైతే నేను కాస్ట్ చెప్పలేదు అనమాట. చీర గింత గింత అని చాలా కామెంట్స్ వస్తున్నాయి, అక్క కాస్ట్ చెప్పట్లేదు, కాస్ట్ చెప్పండి, కాస్ట్ చెప్పండి అని. ఇలా అయితే కొన్ని శారీస్ అయితే సేల్ అయిపోయినాయి, ఉన్న వాటికైతే కాస్ట్ చెప్దామని మళ్ళీ వచ్చిన అనమాట. అలా ఆ రోజు ఇంత డీటెయిల్స్ కూడా చెప్పలేదు. మామూలుగా చీరలు ఇచ్చిన గిట్ల గిట్ల అని చెప్పినా కానీ ఈ చీర గిట్ల బార్డర్ ఉంది ఏది చెప్పలేదు. మామూలు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసి అట్లా పక్క, అంటే ఆ రోజు వేరే ఊరికి పోయేది కాబట్టి స్పీడ్ స్పీడ్గా చెప్పేసి పోయినాము. ఇందులో అయితే డీటెయిల్స్ చెప్దాం అనుకుంటున్నా. కాస్ట్ ఏంది, ఆ చీర ఎట్లుంది, బ్లౌజ్ ఎట్లా వచ్చింది, అన్ని మీకు డీటెయిల్స్ చెప్తున్నా. మంచి తక్కువ ప్రైస్ అనమాట. ఇంకోటి చెప్పాలంటే మేము మొన్న ఒక షార్ట్ పెట్టి ఉంటే అది సిల్వర్ కలర్ శారీస్, అవి దాని కామెంట్స్ వచ్చాయంటే అక్క అవి బయట మాకు 1200గా దొరుకుతున్నాయి, 1000గా దొరుకుతున్నాయి, 1500గా దొరుకుతున్నాయి అని చెప్పారు. అయితే ఒక్క క్వాలిటీలు అంటే ఒక్క చీర మోడల్లో 3 క్వాలిటీలు వస్తాయి తెలుసా మీకు? తెలుసా తెలియదు కానీ, ఎందుకంటే చీరలు అమ్మే వాళ్ళకి తెలుస్తుంది, కొనే వాళ్ళకి ఏంటంటే. ఇంకోటి చెప్పాలంటే మీరు ఇప్పుడు ఎక్కువ రేట్ ఉంది అనుకో, ఎక్కువ రేట్ ఉన్నది సేమ్ తక్కువ రేట్ ఉంటుంది అనుకో. ఇప్పుడు నేను అమ్మింది నేను 2100కి ఇస్తాను అని చెప్పిన అనమాట. కానీ అదే శారీస్ మీకు 200 మాకు 1200గా దొరుకుతుంది, 1500గా దొరుకుతుంది అని పెట్టిర్రు. మీరు 1200 దొరికింది లేదంటే 1500 దొరికింది, ఈ 2000 దానికి రెండు ఒక్క దగ్గర పెట్టి ఆ వెయిట్ అయినా క్లాత్ అయినా చూస్తే మీకు చాలా డిఫరెంట్ తెలుస్తుంది తెలుసా. ఇప్పుడు నేను ఇప్పుడు కూడా చూపిస్తాను. నేను మొన్న ఏంటంటే అది నెక్లెస్ మోడల్ సారీ నేను చూపించిన చూడు, 500 ఒకటి, 750 ఒకటి. మరి 500 750 ఎంత తేడా, చాలా తేడా కదా. నేను క్లాత్ కూడా చూపించిన, 500 ఎట్లున్నది, 750 ఎట్లుందని చూపించిన. అట్లా రకాలు వస్తాయి. మోడల్ సేమ్, కలర్ అట్లా ఉంది, బార్డర్ అట్లా ఉంది. మంగళసూత్ర, సారీ మంగళసూత్ర, మంగళసూత్రానికి నేను 500 అయితే వాపస్ ఇచ్చేసిన. క్లాత్ ఏం బాగానే లేదు అసలు, మస్తు అడిగిరు కానీ అవి వేస్ట్, కొన్నా వేస్ట్ అని చెప్పి నేను రిటర్న్ ఇచ్చేసి వచ్చిన. తెచ్చిన దగ్గర ఎట్లా 6 పీసులు తెచ్చిన అట్టే ఇచ్చేసిన. తర్వాత ఇంకోటి ఏంటంటే 750 రూపీస్ అవి 6 పీసులు తెచ్చిన, అవి అయితే అన్ని సేల్ అయిపోయినాయి. అట్లా సేమ్ ఉంటుంది, చీర గ్రీన్ కలర్ ఉంది, ఎల్లో కలర్ బార్డర్ ఉంది, కానీ 500 ఏడా 750 ఏడా, అట్లా తేడా ఉంటాయి కాబట్టి అంతే. మీరు నేను చూస్తున్న వేరే 1200 13 15 ఇట్లా ఉన్నాయి, దాన్ని దీనికైతే క్వాలిటీ ఖచ్చితంగా తేడా ఉంటుంది, వెయిట్ కూడా తేడా ఉంటుంది, క్వాలిటీ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. లేదంటే మీరు ఒకసారి షాప్లలో విజిట్ చేయండి. ఇప్పుడు తక్కువ క్వాలిటీ మీరు ఇప్పుడు 1200 ఉన్నారు కదా, వీళ్ళు కొంచెం ఎక్కువ క్వాలిటీ ఉంటుందా లేదంటే ఇంకొంచెం మంచి బట్ట ఉంటుందా ఇట్లనే అడుగురి, ఖచ్చితంగా మీకు వాళ్ళు చూపిస్తారో లేదా చూడరు. మీరు మేము అక్కడ తెచ్చిన, మేము తెచ్చే దగ్గర కూడా ఉన్నాయి మామూలుగా తక్కువ కాస్ట్, కానీ నేను ఎందుకంటే మంచి ఫస్ట్ తెచ్చినప్పుడు మంచిగా ఉన్నాయి అక్క నాకు రిప్లై ఇచ్చారు కాబట్టి అదే కాస్ట్లో తెస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి నేను అదే కాస్ట్లో తెచ్చిన. బట్ట క్వాలిటీ మీరు ఇది ఇట్లా ఇట్లా ఉన్నదనుకో నేను ఫ్రీ ఇచ్చేస్తా తెలుసా. మా ఊర్లో కూడా ఏమైనా తక్కువ అని అడిగితే మీరు అక్క ఇది ఉత్తనే తీసుకోరు అక్క, ఒకవేళ వేరే దగ్గర చూసినాకనే నాకు పైసలు ఇరని నేను మరీ మరీ గంత ఖచ్చితంగా మాట్లాడుతాను. ఎందుకంటే క్వాలిటీలు తేడా ఉంటాయి కాబట్టి అట్లా అంట. మా ఊరు కాడ కూడా అంటారు, నేను సేమ్ నిన్న మా అక్క ఉంటే చీర తీసుకుందట, అది 400 అంటారు. అక్క 400 700 తేడా ఉంటుంది అక్క, మీరు చూడరు తీసుకో, నాకు ఇప్పుడు పైసలు ఏమి అక్క, నువ్వు అంటే మీ అక్క అంటున్నావు కదా, వాళ్ళ దగ్గర చూసి దాని దీని క్వాలిటీ చూసినాక నాకు ఇమ్మనంట. ఎందుకంటే బట్ట మంచి తెస్తే కట్టి ఎవరైనా మాట్లాడవచ్చు, నేనైనా కాబట్టి. అందుకనే ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది. అందుకే మన కామెంట్స్ చాలా వచ్చినాయి అట్లా.
ఎవరి ఇష్టం వారిదండి, అట్లేం లేదు. తక్కువ క్వాలిటీ కొనుక్కుంటే కొనుక్కోవచ్చు, మీకు ఆ చీర చాలా రోజులు ఆగది, గంతే ఏం లేదు. నేను రెస్పాండ్ అవ్వకపోతే ఏంటంటే అది నిజమే అనుకుంటారు కాబట్టి నేను ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది దానికోసమే. ఇది ఇంత మంచి షైనింగ్ తో వచ్చింది. మీ 1200 ఇట్లా లేనే లేవు. ఇట్లా నేను చూపించాక నేను కూడా చూసిన అనమాట, వేరే వాళ్ళు చూసిన ఇట్లా ఇట్లా బట్ట దొడ్డుగా లేదు, ఇట్లా సన్నం వచ్చింది. ఇట్లా అంటే గది బట్టది గది గట్ల వచ్చింది అనమాట. ఈ పట్ట అనేది ఇంత దొడ్డుగా లేదు సైడ్లకు, మళ్ళీ క్వాలిటీ కూడా ఇట్లా లేనే లేదు. దీనికి దీనికి ఎంత డిఫరెంట్ ఉంది చూడ్రి. నేను ఎగ్జాక్ట్లీ ఇదే మోడల్ చూపించాను. దీనికి ఎంత రేటో దానికి ఎంత రేటో ఇప్పుడు నేను ఫస్ట్ డిఫరెన్స్ చెప్పిన తర్వాత నేను మీకు రేట్లు చెప్దాల్సుకున్నా. ఇదైతే ఇప్పుడు మొత్తం మోడల్ సిల్వర్ కలర్ చాలా ఇప్పుడు ఫ్యాషన్ ఇది ఎక్కువ శాతం గోల్డ్ షైనింగ్ పోయి ఇప్పుడు సిల్వర్ కలర్ మోడల్ కు. లేకపోతే ఇంకోటి ఏంటంటే నేను డిజైన్స్ కూడా ఒక్కొక్క సిల్వర్ కలర్ అంటే ఒక్కొక్క కలర్ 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 తెచ్చిన, మళ్ళీ డిజైన్స్ కూడా ఒక్కొక్క రకంగా తెచ్చిన. ఇగో ఇప్పుడు ఇది ఉందా, నేను దీని కలర్ నేను చూపిస్తాను మోడల్ మీకు. ఎవ్వరైనా వచ్చండి, తక్కువ పైసలు పెడితే తక్కువ క్వాలిటీ, అది మీరు ఆలోచించరు. తక్కువ క్వాలిటీకి వచ్చినా పైసలు తక్కువ, అవునవును అంటారు, అట్లుండనే ఉండదు. ఇగో చూపిస్తాను. ఇంకా ఇది షైనింగ్ సేమ్ కొడుతుంది, కొంచెం డిఫరెన్స్ తోని. ఇగో మీరు అంటే ఒక్క దగ్గర ఉంటే సేమ్ లెక్క ఏర్పడుతుంది, డిఫరెన్స్ ఏర్పడుతుంది. మీకు సపరేట్ సపరేట్ వస్తే డిఫరెంట్ ఏర్పడుతుంది. మీరు దీనికి దీనికి డిఫరెన్స్ ఎంత తేడా ఉంది కనిపిస్తుంది వీడియోలో. అసలు బొట్ట క్వాలిటీ అనేది మళ్ళీ ఏంటంటే ఇటు చూడు, ఇగో ఈ తక్కువ క్వాలిటీ మీకు చూడడానికి కొంచెం సేమ్ దగ్గర మ్యాచింగ్ లేదు, ఇలా వీడియోలో దగ్గర మ్యాచింగ్ ఉంటుంది చూడరు. ఎంత నేను డిఫరెన్స్ చెప్తాను నేను ఇప్పుడు వీటికి మీకు. ఇగో ఇగో రేట్లు చెప్తాను నేను చూసి ఇంకెంత డిఫరెన్స్ నేను చెప్పన్నా. ఇది వచ్చేసి 900 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇదేమో 2100, 2100 ఫ్రీ షిప్పింగ్. దీనికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. దగ్గర దగ్గర పెడితేనే తెలుస్తుంది మన క్లాత్ అయినా ఏదంటే. నువ్వు ఇది నేను వీడియోగా చూపించి నీకు ఇది వీడియో చూపించిన అనుకో, మీకు డిఫరెన్స్ అసలే తెలియదు. అట్లా ఇప్పుడు ఇది అంటారు, ఇది ఎంత అంటారు, నేను ఇప్పుడు ఇది చూపిస్తే 1000 అంటారు. మీరు ఎప్పుడైనా బట్ట క్వాలిటీ చూడాలి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. నేను మరీ మరీ చెప్తున్నా. నేను కూడా తీసుకున్నాక మళ్ళీ మంచి లేకుండా కామెంట్స్ బ్యాడ్ వస్తాయని చెప్పి నాకు కొంచెం టెన్షన్ కాబట్టి నేను మంచి క్వాలిటీ తేవాలని తెచ్చిన. నేను నెక్స్ట్ టైం పోయినప్పుడు ఆ క్వాలిటీ కూడా తక్కువ రేటు క్వాలిటీ కూడా తెస్తాం అనుకున్నాను. అందుకే ఇది అలాంటి ఒక సెట్ వాటికి వచ్చింది, మీకు డిఫరెన్స్ తెలవాలని కూడా. ఓకేనా? ఇదేమో 900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడైతే నేను రేట్లు చెప్పేస్తే ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక అది నేను అందరికి తెలవాలని చెప్పిన అంతే. ఓకే, ఇక నేనైతే చెప్పేస్తున్నాను అనమాట రేట్స్ ఇవి. ఫస్ట్ కొన్ని అన్ని ఒక దగ్గర పెట్టలే, విడివిడిగా చూపిస్తున్నా. మీకు విడివిడిగా చూస్తే క్లారిటీ ఉంటుందని చెప్పి మొన్న అయితే అన్ని ఒకటే దగ్గర పెట్టి ఇట్లా చూపించిన. ఈసారి అయితే అన్ని విడివిడిగా. ఓకేనా? ఇవి దీని కాస్ట్ చూపిస్తా. ఇదైతే పింక్ కలర్ వచ్చింది. నేను ఆ రోజు రేట్ చెప్తే ఉడిచిపోవు అసలు. ఆ రేట్ చెప్పక కూడా నాకు చాలా ఇబ్బంది అయింది అనమాట. ఎంత మంచి కలర్, ఇంత షైనింగ్ వస్తుంది చూడు, పెద్ద కలర్ బార్డర్. ఎప్పుడు మోడల్ అప్పుడేనండి, మోడల్ మోడల్ అంటారు, ఎప్పుడు మోడల్ వాడాలి. ఇప్పుడు ఒకరు ఫస్ట్ కొంటారు, ఫస్ట్ కొన్న వాళ్ళు ఇప్పుడు మనీ అందరి దగ్గర ఒకే దగ్గర ఉండాలంటే ఉండే కదా, ఒకళ్ళు ఒక్కొక్కసారి కొంటారు అంతే. మీరు ఒక నెల ముందు కొంటారు, నెల తర్వాత 2 నెలల తర్వాత మోడల్ పోయినట్టనా పోనే పోదు అసలు. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి కొంటారు. బార్డర్ అయితే మంచి కలర్ తోని లైట్ పింక్ కలర్, మళ్ళీ సిల్వర్ కలర్, ఏంటి సారీ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఇట్లా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి నేను ఆల్రెడీ మా ఊర్లో ఒకటి అమ్మినా, నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేసిన ఇలాంటిది. ఏడుందో ఏమి, ఇక బ్లౌజ్ గోల్డ్ కలర్ వచ్చింది. ఎగ్జాక్ట్ ఇలాంటిది నేను బ్లూ కలర్ ఒకటి కుట్టిన. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇలాంటిది ఇంకొక మోడల్ చూపిస్తాను నేను. రెండు పీసులు ఉన్నాయి ఇలా. ఇలా అయితే ఆల్రెడీ మా ఊర్లో అమ్మేసిన ఒక రెండు, నేనే ఒకటి బ్లౌజ్ కుట్టిన మా ఊర్లో నేను. ఈ కలర్ లైట్ పింక్ కంటే రెండు ఇంకో షైనింగ్ వచ్చింది అనమాట. ఇల్లు ఇంకొక మోడల్, ఇలా రెండు పీసులు ఉన్నాయి ఓన్లీ. సేమ్ పెద్ద కలర్ బార్డర్, అంటే ఇది ఆరెంజ్ కలర్, అదేమో పింక్ కలర్, అది కొంచెం థిక్ థిక్ బ్లూ, ఇదేమో లైట్ బ్లూ. చూసిరా షైనింగ్? ఇది ఓన్లీ 1350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మీరు క్వాలిటీ అయినా మంచి ఉందని మీరే వచ్చినాక మీరే అంటారు. మీరు బయట రేట్ చూసుకోరు, ఇలాంటి మోడల్ చీరలు ఎన్ని ఉన్నాయని అడుగురు. ఇగో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇగో బ్లౌజ్ మనకు ఏంటిది, దీని కలర్ వస్తుంది అనమాట. ఏంటిది బార్డర్ కలర్ తోని గోల్డ్ కలర్ తోని మ్యాచింగ్ వచ్చింది బ్లౌజ్ రెండిట్లల్లా. ఓకేనా? ఓకే అండి. ఇది నెక్స్ట్ బ్లూ కలర్, ఇది లైట్ వెయిట్ ఉంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇగో కలరు చూసిన బ్లూ కలర్, నేవీ బ్లూ, కిందికి కొంచెం ప్లెయిన్ వచ్చి కిందికి మళ్ళీ ఇట్లా వచ్చింది అనమాట. దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను నేను. ఓన్లీ 1150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఈ కొంగుకు అయితే ఇట్లా వచ్చింది, కొంగు కొంగు ఇట్లా వచ్చింది బ్లౌజ్. ఇగో బ్లౌజ్ ఇది అది. ఓకేనా? ఇగో ఇగో బ్లౌజ్. ఇదైతే పళ్ళు, పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇచ్చారు అనమాట. ఓకేనా? ఇది ఓన్లీ 1150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నేను ఏదైనా మాట్లాడితే ఆ పైన ఒక్కొక్కసారి రేట్ కూడా వేస్తారు బాబా. పైన రేట్ అయితే ఫైనల్ రేట్ అంతేనా? పైన ఉన్న రేట్ అయితే ఫైనల్ రేట్. ఒక్కోసారి కన్ఫ్యూజ్ అలా అటు ఇటు మాట్లాడితే. ఇంకో ఇది కూడా ఓన్లీ 1250, 1250 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్, బ్లూ కలర్, ఎవరికైనా చాలా బాగుంటది. ఈ కలర్ అయితే చాలా ఇష్టము. ఓకేనా? కిందికైతే బార్డర్ ఇట్లా వచ్చేసింది, పైన సిల్వర్ కలర్ తో ఇట్లా వచ్చింది. థిక్ కలర్, థిక్ బ్లూ మస్తు ఉంటుంది, ఎవరికైనా బాగుంటది. దీని కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు, free shipping all over India ఎక్కడికైనా సరే. ఓకేనా? దీంట్లో బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను నేను. ఇక బార్డర్ వచ్చింది, ఇట్లా వచ్చింది చూడ్రి. ఇగో బ్లౌజ్, ఇగో ఇది బ్లౌజ్. మనకు ఏంటిది బార్డర్ కలర్ వచ్చేసింది. ఓకేనా? ఇగో నేను అన్ని ఇవి ఇప్పి చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ బ్లౌజ్ ఎట్లుందో, ఆ చీర ఎట్లుందో, అంచు ఎట్లుందో ఉంటుంది కాబట్టి ఎవరికైనా ఉంటుంది చూసి తీసుకొని చూసి తీసుకోవాలని నేను, ఎందుకంటే ఆడవాళ్ళకి అందరికీ అట్లా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఓకేనా? ఇది కూడా 1250 రూపీసే ఓన్లీ. ఇంకో సిల్వర్ కలర్ ఇట్లా వచ్చింది అనమాట. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డరే, పెద్ద ఈ మధ్యలో మొత్తం ట్రెండ్ పెద్ద బార్డరే. ఇది కూడా అయిపోయింది అక్క అని అంటారు రోజు కొంతమంది. ఎట్లయినా పెడతారు, నెగిటివ్ ఉన్న వాళ్ళు ఎట్లయినా ఉంటారు, ఓర్వలేని వాళ్ళు అట్లా. ఓకేనా? ఇది మొత్తం గోల్డ్ కలర్ వచ్చి రెడ్ కలర్ తో వచ్చింది. ఇక పళ్ళు అయితే ఇట్లా వచ్చింది అనమాట. ఇగో ఇగో ఇట్లా వచ్చింది కొంగు, బ్లౌజ్ రెండు. ఓకేనా? ఇది only 1250 rupees free shipping. నేను ఇంత డీటెయిల్స్ చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే తెలుసుకోవాలి, అన్ని చూసుకోవాలని చెప్పి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది. నెక్స్ట్ ఇది కూడా 1250 rupees only free shipping. ఇది కూడా పెద్ద కలర్ బార్డర్, ఇది చూడు ఇట్లా వచ్చేసింది చీర అయితే. నేను మళ్ళీ బార్డర్ అయితే ఇది పెద్ద బార్డర్ చెప్పింది కదా, బ్లౌజ్ చూపిస్తాను నేను ఈ కలర్లో ఎట్లొచ్చింది ఏం కథ అని. ఓకేనా? ఇదైతే ఇగో కొంగు, ఇగో ఇది బ్లౌజు, కొంగు బ్లౌజ్ మ్యాచింగ్. ఓకేనా? బార్డర్ మాత్రం మంచి హైలైట్ కలర్తో వచ్చింది, బ్లూ, థిక్ బ్లూ రెడ్ కలర్తోని. ఇలాంటిది కూడా నేను ఒకటి ఆల్రెడీ సేల్ చేసిన, మన ఇంకా అమ్మేసిన అనమాట. అది సేల్ అయిపోయింది ఒకటి కొంచెం, అది ఇది సేమ్ ఉండే. ఓకేనా? రెడ్ కలర్ బార్డర్ వచ్చి పైన అయితే ఇది వచ్చేసింది. ఓకే, దీని కాస్ట్ వచ్చి ఇది కూడా ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. ఇదైతే బ్లౌజ్ ఎట్లా వచ్చింది చూద్దాం. ఇగో ఇలాంటిది ఒకటి అమ్మిన మా, అంటే వేరే రామా గ్రీన్ కలర్లో అమ్మినా, నేనే స్టిచ్ చేసిన, రెండు స్టిచ్ చేసిన మా ఊళ్ళో, అలా నేనే అమ్మేసి ఇన్ని కుట్టిచ్చేసిన వాళ్ళకు. ఇగో పళ్ళు, ఇగో ఇదైతే బ్లౌజ్. ఓకేనా? ఇగో ఇది కొంగు, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. Only 1250 rupees free shipping. పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా కింద ఉన్న వాట్సాప్ నెంబర్ కన్నా ఆ ఫోటో దించి మాకు పంపండి, మేము మీకు వాట్సాప్లో రెస్పాండ్ అవుతాం. ఓకేనా ఫ్రెండ్స్? నేను అన్ని డీటెయిల్స్ చెప్తున్నా మరి మరి. ఓకే, ఓకేనా అండి? ఇదైతే మంచి గ్రీన్ కలర్ వచ్చి గోల్డ్ కలర్ షైనింగ్ తో వచ్చింది. కిందికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, పైన ఆకులు ఫ్లవర్స్ ఇట్లా వచ్చింది. ఓన్లీ ఇది కూడా 1250 rupees free shipping. Only 1250 rupees free shipping. ఓకేనా? ఇగో చీర అయితే ఇట్లా మొత్తం ఇట్లా వచ్చింది. ఇక బ్లౌజ్ చూపిస్తా. ఇదైతే పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ అండ్ ఇగో ఇది అదే, అయ్యో, కాదు, కాదు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది కట్ ఉంది, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, కొంగు, ఇది కొంగు. ఓకే, ఇది only 1200 rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకైతే పంపండి. ఎవరికైనా బాగుంటాయండి కలర్స్ అయితే, మంచి మంచి ఏరి ఏరి మరీ తెస్తున్నా. లుక్ వచ్చేస్తుంటది. ఇంకో ఇంకో కనిపిస్తుందా అట్లా. ఇది కూడా మరో కలెక్షన్, మంచి పింక్ కలర్ వచ్చి కింద బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఓకే, ఇంత మంచి కలర్ సిల్వర్ కలర్ తో ఇట్లా వచ్చింది అనమాట. ఓన్లీ ఇది కూడా 1250 rupees free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ ఉండి దించి మాకైతే వాట్సాప్ నెంబర్ పంపండి. దీంట్లో బ్లౌజ్ ఎట్లుందో చూపిస్తారు, బ్లౌజ్ ఎట్లా వచ్చిందో. ఇంగో ఇదైతే కొంగు, ఇగో ఇది బ్లౌజ్, ఇది కొంగు, ఇది బ్లౌజ్. కొంగు బ్లౌజ్ సేమ్ మ్యాచింగ్ ఇస్తాడు, ఇచ్చిండు. ఓకేనా? వీటి కట్ ఆఫ్ చేయాలి ఇక. ఓకేనా ఫ్రెండ్స్? దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే పంపండి. మేము షిప్పింగ్ ఛార్జెస్తో ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాము. ఇప్పుడు ఇంకా తక్కువ రేటు, ఇంతకుముందు ఫస్ట్ చూపించిన కదా, ఇంతే. ఇంగో ఇది ఇట్లా వచ్చింది, ఇది అంచు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో కలెక్షన్ అయితే చూపిస్తాను నేను. అవి అయితే బావా. ఓకేనండి, ఇప్పుడు నేను ఫస్ట్ చూపించిన కదా, అదే కలెక్షన్ అనమాట. ఇది దీంట్లో కలర్స్ వచ్చి అయితే నాలుగు కలర్స్ ఉన్నాయన్నమాట. ఇంకో ఇది చూసిన మెహందీ colour, orange colour, green colour, blue colour, purple colour అంటారు కదా, పర్పుల్ కలర్, లావెండర్ కలర్ అని ఈ మధ్యలో అంటారు. నాకైతే కొత్త కొత్త వినిపిస్తున్న పేర్లు. దీనికి అంచు అయితే ఇట్లా వచ్చింది, షైనింగ్ కలర్ బ్లౌజ్ చీరతో ఇట్లా వచ్చింది. మీద అన్ని ఫ్లవర్స్ వచ్చి గోల్డ్ షైనింగ్ ఫ్లవర్స్ అయితే ఇట్లా వచ్చినాయి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ 900 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఇంకోటి దీనికి ఓమన్ ఒకలేవో దాంట్లో పెట్టు కామెంట్. 500, 500కు సన్న చీరనే రావట్లేదు ఈ మధ్యలో. 500కు ఎవ్వరు ఇయ్యరండి. ఎవ్వరైనా తెచ్చినా ఎంతో కొంత లాభాన్ని తీసుకుంటే ఎవ్వరు అమ్మరు. మేమే కాదు, పెద్ద పెద్ద షాపులో అయినా ఎవ్వరు ఆన్లైన్లో అమ్మేటోళ్ళైనా లాభం లేదు, ఎవ్వరైనా ఏం పని చేయము. మరి 500 కంటే సన్న చీరలు మంచి కొంచెం కాస్ట్ ఉన్న సన్న చీరలే రావట్లేదు, 600-700కు వస్తుంది. మాల్ తీరు రేట్ ఉంటుంది, రేట్ తీరు మాల్ ఉంటుంది, యాది పెట్టుకోరు మీరు. కొంతమందికి నేను మరీ మరీ అందరికి ఎప్పుడు కొంతమంది ఒక ఐదారు మెంబర్స్ అయితే మరీ మరీ పెడుతున్నాం. ఇటు వచ్చింది. దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను నేను. షైనింగ్ మాత్రం బాగుంది, సాఫ్ట్ ఉంది, ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది చీర అయితే. ఇంకో ఇది ఇట్లా వేస్తా ఒక నిమిషం. ఇలా బ్లౌజ్ చూపిస్తాను నేను. ఇక బ్లౌజ్ ఇదైతే కొంగు, బ్లౌజు ఇగో ఇట్లా వచ్చింది. ఇదైతే బ్లౌజ్. ఓకేనా? ఇది కొంగు, ఇది బ్లౌజ్ కింది colour. Only 900 rupees, free shipping. మీకు షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకుని 900కి అంటే ఎంత తక్కువ కాస్ట్ ఇది చెప్పుర్రి. అది కొంతమందికే మరి పెడుతున్నా నేను, మరీ మరి వాళ్ళు వినాలని చెప్పి మరీ మరీ మరొకసారి మరొకసారి చెప్తున్నాను నేను అనమాట, అంతే. ఓకేనా? ఇది నెక్స్ట్ కలెక్షన్. ఇంకో ఇది 500కి ఇస్తారట. అవునా అంటే 500 కట. నేను కట్టుకున్న చీర 400 రూపాయలు. ఇప్పుడు నేను సన్న చీర 400 రూపాయలు. ఇది మేము హోల్సేల్ తెచ్చుకుంటే మాకు ఇంత పడ్డది. ఇంకో ఇది ఒక కలెక్షన్. ఓకేనా? బార్డర్ అయితే అట్లా వచ్చింది, చీర ఇట్లుంది. తర్వాత కొంగు ఇగో ఇదైతే కొంగు సేమ్ ఏంటిది, ఇదైతే బ్లౌజ్ వచ్చింది ఇట్లా. నేను మళ్ళా ఇప్పినాక ఒక లెక్కలా, ఇప్ప ముందు ఒక లెక్క ఉంటుందని చెప్పి అన్ని ఇప్పి చూపిస్తాను మీకు, బ్లౌజులు కొంగులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే ఓన్లీ 900 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇక ఇది ఇంకో మళ్ళీ కలర్, ఇగో ఇది కూడా, ఇగో ఓన్లీ 900 రూపాయలు ఓన్లీ, ఇంత తక్కువ రేటుకు. మేము ఇది చెప్పాలంటే 1100 కూడా చెప్పొచ్చు, 1000 రూపాయలు కూడా చెప్పొచ్చు. ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు? తక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ చూపించాలి, ఎక్కువ కాస్ట్ ఎక్కువ కాస్ట్ చెప్పాలి. బట్ట తీరు మాలన్నట్టు మేము చెప్తాం అనమాట. ఇగో ఇదేమో ఇది, ఈ బ్లౌజ్ సేమ్ ఇప్పుడు ప్లెయినే వచ్చింది ఇప్పుడు నాకు చూపించినట్టు. ఇగో బ్లౌజ్, ఇగో బ్లౌజ్ ఇది. ఎంత చీర మడత పోతుంది, నేను చీర మడత పోదని కూడా అన్ని చూపిస్తే బాగుంటుంది. పట్టు చీర అయితే ఎక్కువ శాతం ఇట్లా ఓపెన్ చేసి చూపించరు, మీకు తెలవాలని నేను ఇప్పి చూపిస్తున్నాను అనమాట. తెలవాలని ఇప్పి చూపిస్తాను, ఎందుకంటే మడత పోతే మళ్ళీ మర్చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇంకో మరో కలెక్షన్ అనమాట. ఇది సేమ్ అట్లే ఉంటుంది, బ్లౌజ్ బార్డర్ కలర్ ఇట్లా వచ్చి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓకేనా? ఓన్లీ 900 రూపీస్. దీంట్లో అయితే 4 కలెక్షన్స్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు పంపండి. ఇవి 4 కలెక్షన్స్. ఇంకో ఇంకో ఓకేనా? ఈ రెండు, ఈ రెండు. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయిపోయినాయి కదా. ఇప్పుడైతే పట్టు చీరలు చూపిస్తా. ఓకే అండి, నేను మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను. నేను ఇలా ఏమేమి కలర్లు ఉన్నాయి, ఏం కథ, ఏం లెక్క, సిల్వర్ కలర్ల మోడల్ ఎట్లున్నాయి, అసలు డిజైన్ ఎట్లుందని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, నేను క్వాలిటీ విధంగా నేను చూపిస్తాను అనమాట. దీని కాస్ట్ వచ్చి 2100 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? దీని మడత చూడరి, క్వాలిటీని బట్టి మడతలు ఉంటే దొడ్డుగా ఉంటుంది బట్ట కూడా మంచి క్వాలిటీ. ఇది చూడరి ఎంత ఉంది, ఇది 2100 ఫ్రీ షిప్పింగ్. ఇగో ఇది చూపిస్తాను మీకు ఒకటి. ఇంకో ఇది, ఇది ఎట్లుంది అది ఎట్లుందని మీకు క్వాలిటీ చూడరి, దీనికి దీనికి ఎంత డిఫరెంట్ ఉంటుంది. ఇదేమో 900 రూపీస్ క్వాలిటీ, ఇదేమో ఏంటి 2100 క్వాలిటీ అనమాట. నేను బార్డర్ కూడా ఎంత క్వాలిటీతోని, ఇది ఎంత క్వాలిటీ ఉంది, ఇది ఎట్లా షైనింగ్ ఇస్తే చూపిస్తాను మీకు ఒకసారి. ఇంకో చూడరి బార్డర్ దీనికి దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అసలు మీరు అసలు ఎందుకు తెలుసుకుంటలేరు నాకు ఇంకా అర్థమవుతుంది. కానీ ఇగో ఇది చూడరి, ఇది ఎట్లా షైనింగ్ వస్తుంది, ఇది ఎట్లా షైనింగ్ ఇస్తుంది. ఇంకోటి కింద బార్డర్ చూడి, దీనికి ఎట్లా క్వాలిటీ ఉంది, దీని క్వాలిటీని బట్టే. ఇదేమో ఓన్లీ 900. దీనికి దీనికి సగం ఓవర్ పడు. ఈ దీని పైసలతో దీన్ని రెండు కొనొచ్చు మనం, చీరలు రెండు కొనొచ్చు. ఈ రెండు కొన్నది ఒక ఎత్తు, ఇది ఒకటి కొన్నది ఒక ఎత్తు తెలుసా. అందరు అవైలబుల్ పైసలు, అందరం పైసలు ఉన్నాం కాబట్టి కొంచెం తక్కువ క్వాలిటీ అయినా సేమ్ అలాంటి చీర కొనుక్కోవాలని ఉంటుంది కాబట్టి అట్లా అన్నమాట. క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది, రేట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది, అదొకటి ఆలోచించండి. ఓకేనా? నేను కలర్స్ అయితే చూపిస్తున్నా. ఇవి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్, ఇవన్నీ ట్రెండింగే అసలు తెలుసా. మీరు ప్రతి ఒక్కరు నేను షాప్లలో చూసినా లేదంటే నిన్న ఫంక్షన్లో చూసిన అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఇవన్నీ. నిన్న పోయిన ఫంక్షన్స్ చాలా మందికి పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పుడు అందరు ఇవే. ఇవి ఈ పెళ్లి కూతురు కట్టుకుని ఎంత బాగుంటుంది అనుకుంటున్నా, షైనింగ్ తోని సూపర్ లుక్ ఇస్తుంది తెలుసా మీకు.
ఇంత తక్కువ ప్రైస్ అనమాట. మేము ఎందుకు తక్కువ ప్రైస్ ఇస్తాం చెప్పన్నా? మాకు ఏమైనా పని మనుషులు లేరు, మాకు రెంట్ పడదు, ఏది పడదు, కరెంటు బిల్లు పడదు, ఏది పడదు. ఇది కూడా మంచి కలర్తోని ఇట్లా షైనింగ్ వచ్చింది చూడండి. ఇంకో బార్డర్ ఇది 1300, 1300. ఇది ఎంత డిఫరెంట్ ఉంది ఇట్లా అనమాట. ఓకేనా? ఇగో ఇట్లా వచ్చింది, మంచి కలర్తో వచ్చింది అనమాట. ఓన్లీ ఇది కూడా 2100 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఇక కలర్స్, ఇది కూడా గ్రీన్ కలర్. ఇగో. ఇగో. ఓకేనా? ఆ? నేను చూపిస్తా మీకు. నేను డిజైన్ కూడా సేమ్, ఒక్కొక్క డిజైన్ తేలేదు. డిజైన్ డిజైన్ ఒక్కొక్క కలర్ అంటే కలర్ వేరే, డిజైన్ వేరే ఉండాలి, సిల్వర్ కలర్ అయినా వేరే వేరే ఉండాలని చెప్పి వేరే వేరే తెచ్చిన అనమాట. ఇగో ఇట్లా ఒక కలర్, ఇంకా బ్లూ కలర్. ఇగో చూడ్రి ఎంత లుక్ ఇస్తుందో అసలు, ఎంత మంచి ఉంది బ్లౌజ్. ఈ చీరే బ్లౌజ్ వస్తుంది నాకు నోటికి కానీ. చూసిరా ఎంత మంచి వస్తుంది కలర్స్. ఇది చూడ్రి ఎంత బాగుంటుందో కట్టుకుంటే. ఇది చూడ్రి ఎంత బాగుందో. ఇగో చూడు, only 2100 rupees free shipping. Shipping charge చేస్తాను మరి తెలుసా. ఇంత మళ్ళీ మీ ఇంటికి, మీ ఇంట్లో ఉండి ఆర్డర్ పెట్టుకుంటే మేము పంపిస్తాం తెలుసా, అట్లా ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇంకో ఇది ఒక కలర్ చూడు, ఇది సేమ్ మోడల్. ఇది అన్న ఈ అన్న నేను మొన్న వదిన కట్టుకుంది 2500 నట చీరలు ఇచ్చిండు. ఇదే మొన్న పెళ్లి కట్టుకోలే అక్క వదిన, ఇదే నేను చూసిన అంచు కూడా సేమ్ ఇట్లా కిందికి ఇదే ఉంది, కిందికి ఇదే ఉంది. 2500, 1 year back same. Light blue colour. అసలు ఒక్కడికొకటి డిజైన్ అయితే సేమ్ ఉందా? డిజైన్ సేమ్ లేదు, బార్డర్ సేమ్ లేదు, వేరు వేరే కలర్లు. ఎందుకు ఎంత మంచి కలర్స్ తెచ్చిన మేము, లెంకి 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 మరీ తెచ్చాను తెలుసా. ఓకేనా? ఇవి చూడ్రి, ఇవన్నీ ఓన్లీ 2100 రూపీస్. చూపించిన, ఫస్ట్ చూపించిన 2100, ఓన్లీ 2100. నేను నెక్స్ట్ టైం పోయినప్పుడు ఇంకా తక్కువ రేటు కూడా తెస్తాను అనమాట. తక్కువ క్వాలిటీ, అది క్వాలిటీ కూడా తక్కువనే ఉంటుంది. తక్కువ రేట్ అన్నప్పుడు తక్కువ క్వాలిటీయే ఉంటుంది, ఎంత ఎప్పుడు నువ్వు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది కలెక్షన్ అనమాట. ఈరోజు అయితే ఇంతే. నేను ఏమైనా ఏంటి తడబడి ఏమైనా రేట్ చెప్తే కూడా ఒక్కోసారి పైన స్క్రీన్ పైన వేస్తావా రేట్లు ఏమి. ఓన్లీ ఇవన్నీ 2100, అవి 900 రూపీస్. ఇవి ఒక నాలుగు, ఇవి నాలుగు 900 రూపీస్. ఇవి రెండు 1350 రూపాయలు. ఈ మిగతా అన్ని 1250 రూపాయలు, 1250 రూపాయలు. ఓకేనా? ఫస్ట్ చూపించినాయి ఒకటి 1150 రూపాయలు ఉంది చీర అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మీకు ఇలా ఏ చీర నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న వాట్సాప్ నెంబర్కైనా కింద ఉన్న వాట్సాప్ నెంబర్కైనా మాకు పంపించండి. మీకైతే రెస్పాండ్ అవుతాము. మీకు వెంట వెంటనే కొరియర్ చేస్తూనే ఉన్నాము, స్టాక్ అయితే ఉంచుకోకుండా. ఓకేనా ఫ్రెండ్స్? కానీ రానికైతే ఒక 5 నుంచి 7 డేస్ అయితే పడుతుంది కొరియర్ రానికి. ఒకవేళ మీకు స్పీడ్ కొరియర్ కావాలనుకుంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా చార్జ్ అయితే అవుతుంది. ఒక 3 డేస్ మీ దగ్గర ఉంటుంది, అది కూడా చెప్తున్నాం. ఎందుకంటే కొంతమందికి పంపిస్తాం స్పీడ్ కొరియర్. మాకు అక్క మాకు ఇప్పుడే కావాలంటే 50 అంటే చార్జెస్ అంటే ఎక్స్ట్రా మేము మీరు కట్టుకుంటాం, ఇంకా ఎక్స్ట్రా చార్జెస్ అనమాట స్పీడ్ కొరియర్కు. ఆ 50 రూపీస్ అయితే వాళ్ళే పే చేస్తారు, మేము వాళ్ళకి పంపించేస్తున్నాం. మీకు కూడా స్పీడ్ కొరియర్ కావాలంటే అట్లా కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇట్లాగే సపోర్ట్ చేయండి.